రామకృష్ణ మఠం మిషన్ ఆధ్వర్యంలో ఏప్రిల్ 25 నుంచి మే 19వ తేదీ వరకు బాలబాలికలకు వేసవి శిక్షణ తరగతులు నిర్వహించనున్నట్లు మఠం అధ్యక్షులు స్వామి పరిజ్ఞానంద తెలియజేశారు. స్థానిక రామకృష్ణ మఠంలో ఆదివారం మినహా ప్రతిరోజు ఉదయం 7:15 నుంచి 11 గంటల వరకు జరిగే ఈ తరగతుల్లో బాలురకు యోగా, వేదపఠనం, భగవద్గీత, భజనలు, నైతిక విద్య, చిత్రలేఖనం, బాలికలకు హస్తకళల్లో శిక్షణ ఇవ్వనున్నట్లు వెల్లడించారు. 4 నుంచి 8వ తరగతి చదివే ఆసక్తి గల బాలబాలికలు మఠంలో సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు. దరఖాస్తుకు 20 రూపాయలు, శిక్షణకు 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు.
దగ్గర నుండి 8వ తరగతి పాస్ అయిన విద్యార్థుల వరకు దీంట్లో పాల్గొనే అవకాశం ఉంది. సీట్లు పరిమితం, 150 మంది విద్యార్థులకు మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా యోగాసనాలు, భజనలు, అదేవిధంగా నైతిక విద్య, చిత్రలేఖనం ఇటువంటివన్నీ కూడా నేర్పించబడతాయి. ఆసక్తి గల విద్యార్థులు వీలైనంత త్వరగా రామకృష్ణ మఠం కార్యాలయంకి వచ్చి తమ పేర్లు రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
సినీ ఫక్కీలో రాజమండ్రి రూరల్ కడియంలో కంట్లో కారం కొట్టి వధువును అపహరించేందుకు ప్రయత్నించిన వారు దుండగులు కాదని, సొంత తల్లి అన్నలేనని దక్షిణ మండల డీఎస్పీ అంబికా ప్రసాద్ వివరణ ఇచ్చారు. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం గండిగనూరు గ్రామానికి చెందిన 22 ఏళ్ల గంగవరం స్నేహ, కడియం గ్రామానికి చెందిన బత్తిన వెంకటనందు నర్సారావుపేట SS&N కాలేజీలో వెటర్నరీ డిప్లొమా చదివే సమయంలో ప్రేమించుకున్నారు. ఈ నెల 13న విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో పెళ్లి చేసుకుని అనంతరం విజయవాడలోని సూర్యారావుపేట పోలీస్ స్టేషన్కి వెళ్లగా వారిరువురు మేజర్లు అయినందున పోలీసులు ఇరువురు కుటుంబ సభ్యులను పిలిపించి విషయం తెలియపరిచి కౌన్సిలింగ్ చేసి పంపించారు. వెంకటనందు కుటుంబ సభ్యులు ఇద్దరికీ పెళ్లి చేయాలని నిర్ణయించి 21న తెల్లవారుజామున 4:20 కడియం గ్రామం వెలుగుబంటి ప్రసాద్ కళ్యాణ మండపం నందు పెళ్లి చేయుటకు ముహూర్తం పెట్టారు. ఈ పెళ్లి ఇష్టం లేని స్నేహ గంగవరం పద్మావతి, పెద్దనాన్న కొడుకులు గంగవరం చరణ్ కుమార్, గంగవరం చందు, అమ్మాయి బంధువు నక్కా భరత్లు పథకం ప్రకారం వివాహానికి హాజరై అర్ధరాత్రి అక్కడ ఉన్న వారి కళ్లల్లో కారం చల్లి స్నేహను లాక్కుని పోవడానికి ప్రయత్నించారు. ఈ సందర్భంగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలు కడియం పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. పోలీసులు వారికి కౌన్సిలింగ్ ఇచ్చి గాయాలైన వారిని ఆసుపత్రికి పంపారు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఫౌండేషన్ డే వేడుకలను సోమవారం యూనివర్సిటీ కన్వెన్షన్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. యూనివర్సిటీ ఫౌండేషన్ డే సందర్భంగా వికసిత భారత్ థీమ్ కార్యక్రమాలను వీసీ ఆచార్య కె పద్మరాజు ప్రారంభించారు. విశిష్ట అతిథిగా CTRI director M Seshu Madhav, Aditya university chancellor doctor N Sesha Reddy పాల్గొన్నారు. టీటీడీ మంగళవారం ఉదయం 10 గంటలకు జూలై నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణ టోకెట్లను విడుదల చేసింది. ఉదయం 11 గంటలకు శ్రీవాణి దర్శన టికెట్లు విడుదల చేశారు. మధ్యాహ్నం 3 గంటలకు వయోవృద్ధులు, వికలాంగుల దర్శనానికి సంబంధించిన టికెట్లు విడుదల చేస్తారు. ఇక రేపు ఉదయం అంటే బుధవారం రోజు ఉదయం 10 గంటలకు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు విడుదల చేయనుంది తిరుమల తిరుపతి దేవస్థానం. ఆయా సమయాలను దృష్టిలో ఉంచుకుని సంబంధిత టికెట్లను భక్తులు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
గత నెల పుట్టినరోజు కోసం ఆన్లైన్లో ఆర్డర్ చేసిన బర్త్డే కేక్ తిని పంజాబ్లోని పాటియాలాలో 10 ఏళ్ల చిన్నారి మాన్వి ప్రాణాలు కోల్పోయింది. చిన్నారి తిన్న కేక్లో సింథటిక్ స్వీటనర్ అధిక స్థాయిలో ఉన్నట్లు ఆరోగ్య శాఖ అధికారి సోమవారం వెల్లడించారు. బేకరీ నుంచి 4 కేక్ నమూనాలు తీసుకోగా వాటిలో 2 శాంపిల్స్లో కృత్రిమ స్వీటనర్ అయిన సాచరిన్ ఎక్కువగా ఉన్నట్లు గుర్తించామని జిల్లా ఆరోగ్య అధికారి డాక్టర్ విజయ్ జిందాల్ తెలిపారు. మాన్వి మృతి తర్వాత ఆమె కుటుంబ సభ్యులిచ్చిన ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ కేక్ తిన్న తర్వాత అందరూ అనారోగ్యం బారిన పడ్డారు.